Hello everyone, welcome to my channel. ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా పేరు అర్జున్. నేను ఒక సోలో ట్రావెలర్ని. యూట్యూబ్లో వ్లాగ్స్ చేస్తుంటా. అయితే నాకు అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఒక మారుమూల విలేజ్కి, అంటే అక్కడికి మామూలుగా అయితే ఎవరు వెళ్ళరు. అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ కట్టుబాట్లతో బ్రతుకుతారు. ఆ ఊరికి వెళ్ళటం రిస్క్తో కూడుకున్నదే, కానీ చెప్పాను కదా నాకు అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టమని. అయితే నేను స్టార్ట్ అయ్యాను. ఆ విలేజ్కి వెళ్ళాలంటే మధ్యలో ఒక టౌన్ లాంటిది, అంటే చిన్న సిటీ మాదిరిగా ఉంటుంది. అక్కడ కాలేజెస్, స్టే చేయడానికి హోటల్స్ లాంటి సౌకర్యాలు ఉన్నాయి. ముందు హోటల్లో స్టే చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ తర్వాత ఏమనుకున్నానంటే అక్కడే విలేజ్లోనే స్టే చేస్తే వాళ్ళ కల్చర్ ఇంకా వాళ్ళ సాంప్రదాయాలు మొత్తం దగ్గరుండి చూడొచ్చు కదా అనుకొని అక్కడే ఒక ఇల్లు తీసుకొని ఉందాం అనుకున్నా. నేను విలేజ్కి వెళ్ళాలని ఆ విలేజ్ గురించి అడిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నన్ను వింతగా చూశారు. కొందరైతే ఏ పని లేదా, పని కట్టుకొని మరీ చావటానికి వెళ్తున్నావు అన్నారు. ఒక పెద్ద ఆయన వెళ్ళొద్దు బాబు, ఆ ఊరు ప్రమాదకరమైంది అని హెచ్చరించాడు. అయితే నేనేం వినలేదు. అందరూ అలా అనేసరికి నాకు క్యూరియాసిటీ ఎక్కువైపోయింది ఆ ఊరికి వెళ్ళాలని. అయితే తొందరగా వెళ్ళిపోయినా. చివరికైతే నేను ఆ ఊరు చేరుకున్నా. ఆ ఊరు మొత్తం ఇళ్ళన్నీ చాలా పురాతనమైనవిగా కనిపించాయి. చాలా వరకు పాడుబడిన ఇండ్లు, అందులోనే ఊళ్ళో వాళ్ళందరూ ఉంటున్నారు. ముందు నన్ను ఎవరా అన్నట్లు వెళ్ళిపోమన్నారు. అయితే నేను యూట్యూబర్ని అని వాళ్ళ ఊరి గురించి గొప్పగా వీడియోస్ చేస్తానని చెప్పటంతో అయితే వాళ్ళకి యూట్యూబ్ అదంతా ఏమీ తెలియలేదు, నువ్వు వెంటనే వెళ్ళిపో అన్నారు. కానీ అక్కడక్కడ ఎవరో కొంత జ్ఞానం ఉన్న వాళ్ళు ఓకే మన ఊరు గురించి బాగా చెప్తాడంట అన్నట్టు వాళ్ళు ఒప్పించారనమాట వాళ్ళని. చివరిగా వాళ్ళు ఊర్లో పెద్దలు ఒప్పుకున్నారు. నాకు ఒక పాడుబడిన ఇల్లు చూపించారు, అందులో ఉండమని చెప్పి. అయితే వాళ్ళు నాకు తినటానికి ఏదో ఫుడ్ పెట్టారు. అందులో ఎక్కువ మటుకు కాయలు ఇంకా దుంపలు లాంటివి ఏదేదో ఉన్నాయి. అయితే నేను అనుకున్నాను, అమ్మో ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇదే ఫుడ్ ఇక నాకు గతి అనుకున్నాను. మళ్ళీ తర్వాత అనుకున్నాను, సరేలే ఎలాగో అలవాటైపోతుందిలే అనుకున్నాను. ఇంకా నాకు బాగా అలసిపోయినట్లు అనిపించింది, బాగా నిద్ర పట్టింది ఆ రోజు. ఇంకా పొద్దున లేచి ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళు నాకు ఏదో టిఫిన్ ఇస్తే తినేసి కెమెరా పట్టుకొని బయలుదేరాను. నేను విలేజ్లో తిరుగుతూ షూటింగ్ స్టార్ట్ చేశాను. చూడండి, నేను మీ అర్జున్. ఈ విలేజ్ చూసారా ఎలా ఉందో? ఈ విలేజ్ వాళ్ళ సాంప్రదాయాలు చాలా కొత్తగా ఉన్నాయి. ఈ విలేజ్లో ఇంకో విచిత్రమైన విషయం ఉంది. అదేంటంటే రాత్రిపూట దయ్యాలని పిలుస్తారంట. అయితే మనం అందరం రాత్రిని రాత్రి అని పిలుస్తాం కదా, వీళ్ళు మాత్రం భూతాల రాత్రి అంటున్నారు. చూద్దాం నిజంగా భూతాలు ఉన్నాయో లేవో అనుకుంటూ ఒక పాడుబడిన ఇంటి ముందు వెళ్ళి మళ్ళీ కెమెరాలో చూడండి, ఈ ఇల్లు చాలా భయంకరంగా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం ఇందులో భూతాలు ఉన్నాయో లేవో అనుకుంటూ లోపలికి వెళ్ళబోతుంటే అందులోంచి ఆ ఇంటి ఓనర్ ఒక ఆమె బయటకు వచ్చి, బాబు ఈ రాత్రికి ఇంట్లో ఉండి చూడు, భూతాలు ఉన్నాయో లేదో నువ్వే చూస్తావు అన్నది. నేను మాత్రం మనసులో నువ్వే ఒక పెద్ద భూతంలా కనిపిస్తున్నావు అనుకున్నా. సరే చూద్దాం, చూడటానికే వచ్చాను అని కెమెరా పట్టుకొని అక్కడి నుంచి బయలుదేరాను. అయితే నేను నైట్ వీడియోలు ఎడిట్ చేసుకుంటూ కూర్చున్నాను. అప్పుడు ఊర్లో ఏదో ఊరేగింపు జరుగుతుంది. పెద్ద పెద్దగా శబ్దాలు, అరుపులు వినిపిస్తున్నాయి. ఏంటబ్బా అని నేను కెమెరా పట్టుకొని బయలుదేరాను. చూస్తుంటే వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటూ ఎవరినో పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. కెమెరాలో షూట్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఒక అతనిని ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగాను. అప్పుడు ఆయన ఇంకొద్దిసేపట్లో మా తాత వస్తాడు అని చెప్పాడు. తాత రావటం ఏంటి అని అడిగాడు. మా తాత చనిపోయి చాలా సంవత్సరాలైంది, కానీ ఈ ఊళ్ళో వాళ్ళ తాత ముత్తాతలు అందరూ రోజు రాత్రి అవ్వగానే వస్తారు. వాళ్ళు రావాలని మేము పాటలు డ్యాన్స్లతో వాళ్ళని పిలుస్తాం అన్నాడు. అవును, నువ్వే చూద్దువు కానీ మా తాత ముత్తాతల ఫోటోలు వీడియోలు అన్నీ బాగా తీయి, నువ్వు బాగా తీసావంటే వాళ్ళు నీతో ఫ్రెండ్షిప్ చేస్తారు అన్నాడు అతను. అమ్మో, ఇప్పటి వరకు నేను మనుషులే నాకు ఫ్యాన్స్ ఉన్నారనుకున్నా, ఇప్పటి నుంచి దయ్యాలు కూడా ఫ్యాన్స్ ఉంటాయన్నమాట అనుకుంటూ కెమెరా పట్టుకొని ముందుకు కదిలాను. కానీ ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా చేతులు మాత్రం గజ గజ వణుకుతూనే ఉన్నాయి. ఎక్కడి నుండి ఏ ఆత్మ వస్తుందో అని. సడన్గా ఆ డ్యాన్స్ చేస్తున్న బృందంలోకి నేను చూస్తుండగానే ఏవో వింత విచిత్రమైన ఆకారాలు వచ్చి వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తున్నాయి. నాకు మాత్రం ఒక్కసారిగా ఆ దృశ్యం చూడగానే ఒళ్ళంతా చల్లబడిపోయింది. వీడియోలు తీసినట్టుగానే తీసి అక్కడ నుండి మెల్లగా నేను రూమ్లోకి జారుకున్నాను. అప్పటికే భయంతో గజగజ వణికిపోతున్నా అంటే అవి మెల్లగా నా వెనకాలే వచ్చేసాయి. డోర్స్ కొడుతున్నట్లు శబ్దాలు. డోర్స్ తీయొద్దు తీయొద్దు అనుకున్నాను, కానీ నాకు తెలియకుండానే డోర్స్ తీసేశాను. నేను మాత్రం నా దగ్గరున్న వస్తువులు, పిల్లోస్ అన్నీ వాటిపైకి విసురుతున్నాను. అవి మాత్రం వాటి లోపల నుంచి వెళ్ళి అటువైపు పడుతున్నాయి. ఏమీ అర్థం కావటం లేదు. నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, రేపు ఉదయాన్నే వెళ్ళిపోతా అని వేడుకుంటున్నా. అవి మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని అంటున్నాయి. నేను మాత్రం వాటితో నన్ను వదిలేయండి ప్లీజ్ అని బ్రతిమలాడుకుంటున్నాను. సరే అయితే నువ్వు మాతో పాటు డ్యాన్స్ చేయి, మేము వదిలేస్తాం, కానీ డ్యాన్స్ మాత్రం మాకు నచ్చలేదో నీ పని అయిపోయినట్లే అన్నాయి.
డ్యాన్సా, అది కూడా భూతాలతో, ఇదేం కర్మరా బాబు అనుకున్నాను. నాకు జిమ్ చేయడమే సరిగా రాదు, ఇంకా డ్యాన్స్ ఎలా చేయాలి అని అనుకుంటున్నా. నాకు అంతగా డ్యాన్స్ రాదు అని చెప్పేలోపే చేస్తున్నావా లేదా అని పెద్ద పెద్ద శబ్దంతో అరవసాగాయి. నేను సరే అని నాకు వచ్చినట్లు పిచ్చిగంతులు వేశాను. బాగా అలసిపోయాను. అవి మాత్రం డ్యాన్స్ చేస్తూనే ఉన్నాయి. నేను డ్యాన్స్ చేసి చేసి కింద పడ్డాను అలసటతో. అవి సడన్గా మాయమైపోయాయి. అయితే నేను, అమ్మ నేను నా డ్యాన్స్తో దయ్యాలను ఓడించానన్నమాట అనుకుని ఆ రాత్రి నిద్రపోవటం ఏంటి, అసలు నిద్ర పడుతుందా, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని చూశాను. ఉదయాన్నే లేచి నా సామాన్లన్నీ సర్దేసుకున్నాను. ఇంట్లోంచి బయటికి వస్తున్నప్పుడు ఆ ఇంటి ఓనర్ కనబడి, నువ్వు ఇంకా బ్రతికున్నావంటే నమ్మబుద్ధి కావటం లేదు, ఇంతకుముందు నీలా మా ఊరికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ బ్రతికిలేరు. నేను మాత్రం చివరి వీడియోగా, అరే బాబు, ఎవరైనా వ్లాగ్స్ తీసుకోవాలనుకుంటే మీ ఇంట్లోనో మీ ఊర్లోనో లేదంటే మీ ఏ సిటీలోనో షాపింగ్ మాల్లోనో తీసుకోండి. నాలాగా అడ్వెంచర్స్ అని అవని ఇవని వేరే వేరే తెలియని విలేజెస్కి వచ్చి, అసలు అందులోనూ మరీ ఇలాంటి విలేజెస్కి వచ్చి కష్టాల పాలు మాత్రం కావద్దు అని వీడియో ఎండ్ చేశాను. అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోయాను. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.